సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం చందోల్లో ఉన్నాము. గుంటూరు జిల్లా చందోల్లో ఉన్నాము. చందోల్లో అట రోడ్డు పక్కన ఉన్నటువంటి ఒక పంది మాంసం దుకాణం దగ్గరికి వెళ్ళిపోయి ఆ పంది మాంసాన్ని మనం అంటే తెలిసిన వారు తీసుకుంటా ఉన్నారు. అక్కడ మనం ఆ యొక్క పంది మాంసాన్ని చూసుకుంటూ వాటి గురించి రెండు మాటలు చెప్పుకుని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. మామూలుగా ప్రపంచంలో క్యాన్సర్ బారిన పడినటువంటి అత్యధికమైనటువంటి దేశం అమెరికా. దాంట్లో ముఖ్యంగా పంది మాంసం ఎక్కువగా తినటం వల్ల వారికి క్యాన్సర్ అనేది అధికంగా వస్తుందని చెప్పి మనం చెప్పుకోవడం జరుగుతుంది. మామూలుగా మాంసం వచ్చేసి అరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలోనూ మాంసం అనేది అరుగుదల తక్కువగా అవుతుంది. ఈలోపు బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పంది మాంసంలో ఉండేటటువంటి జీవాలు, పరాన్న జీవాలు అంటే పురుగులు, డైరెక్ట్గా ఆ యొక్క మాంసంలోనే పురుగులు ఉంటాయి. ఆ యొక్క ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఆ యొక్క మనిషికి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని చెప్పి మనం చెప్పుకుంటున్నాము. రెండు వేల పదిహేనులో ఇంటర్నేషనల్ సంస్థ జరిపినటువంటి సర్వేలో ఎక్కువగా ఈ యొక్క పంది మాంసం, పంది మాంసం అనే కాదు, ఏ విధమైనటువంటి ఎర్ర మాంసం, Redmeat అంటారు, ఆ యొక్క రెడ్ మీట్ని ఎక్కువగా తీసుకోవడంలో రెడ్ మీట్లో క్యాన్సర్ కారకాలు అధికంగా ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగినది. అట్లాగే ఈ యొక్క మనం ఒకవేళ ఈ విధంగా పంది మాంసం కానీ ఏదైనా సరే మాంసం మితంగా తీసుకుంటే ప్రాబ్లం లేదు. కాకపోతే బాగా ఉడికించి తినడం వల్ల ఆ యొక్క మాంసంలో ఉండేటటువంటి బ్యాక్టీరియా నశిస్తుంది. అలాగే తక్కువగా తీసుకోవాలని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. పది నుంచి పన్నెండు పిల్లలు పెడుతుంది ఈ యొక్క పంది ఒక ఈతలో. ఆ విధంగా సంవత్సరానికి రెండు సార్లుగా ఆ యొక్క పిల్లల్ని పెడుతుంది. మొత్తం మీద సంవత్సరానికి ఇరవై పిల్లల దాకా ఈ యొక్క పంది తన యొక్క సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటుంది. మనుషులు ఎవరు తిననటువంటి పదార్థాలను తిని మనుషులు తినే పదార్థంగా పంది అనేది తయారవుతుంది. అయితే ఈ యొక్క దీనికి ఖర్చు తక్కువ. ఇతర మనకి కోళ్ళు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, ఇతరితర పాడి పరిశ్రమ ఏదైనప్పటికీ తీసుకుంటే వాటితో పోల్చుకుంటే దీనికి ఈ యొక్క పెంపకం, పందుల పెంపకం అనేది ఖర్చు అనేది చాలా తక్కువ. అలాగే తక్కువ సమయంలోనే ఇవి పెరుగుతాయి. అలాగే మాంసం కూడా ఈ యొక్క కోళ్ళు, మేకలు, గొర్రెలు కంటే కూడా ఎక్కువ మాంసం ఆ యొక్క పందుల నుంచి వస్తుంది. కాబట్టి ఇప్పుడిప్పుడే చాలామంది ఈ యొక్క పందుల్ని యొక్క పెంచుకోవడం అనేది ఎక్కువగా జరుగుతుందని మనం చెప్పుకుంటాము. ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలనుకుంటే ఈ యొక్క పందులు, పంది మాంసం అనేది రెండో స్థానాన్ని ఆక్రమించున్నది. అంటే కొన్ని మతాలు ఈ యొక్క మాంసాన్ని వారి యొక్క మతంలో వ్యతిరేకించినప్పటికీ ఇవి ప్రపంచవ్యాప్తంగా మాంసంలో పంది మాంసం రెండో స్థానాన్ని ఆక్రమించింది. లేదంటే మొదటి స్థానాన్ని కూడా ఆక్రమించుకునేటటువంటి అవకాశం దీనికి ఉందని చెప్పుకుంటున్నాం. రెండు వేల ఇరవై రెండులో డేవిడ్ బన్నెట్ అనేటటువంటి వ్యక్తికి ఒక గుండెని అమర్చడం జరిగింది, పంది గుండెని. అంటే అతనికి కొన్ని గుండెకు సంబంధించినటువంటి అనారోగ్యాల కారణంగా డాక్టర్లు అతనికి పంది గుండెని అమర్చడం జరిగింది. అయితే తర్వాత రెండు నెలల వ్యవధిలోనే అతను మరణించడం జరిగినది. అయితే ఎక్కువగా గొర్రెలు కానీ మేకలు కానీ పచ్చదనం, ఆకులు పచ్చదనం అవి తీసుకొని అవి తన శరీరాన్ని పెంచుకుంటాయి. వాటిని తినడం వల్ల మనకి లాభమే కానీ నష్టం లేదని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ యొక్క మనుషులు ఎవరు తినటువంటి పదార్థాలు తిని మనుషులు తినే పదార్థంగా తయారైన పంది మాంసాన్ని తినకపోవడమే మంచిదని మనం చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.